కార్తీక పురాణము పద్దెనిమిదవ అధ్యాయము సత్కర్మానుష్ఠాన ఫలం. అంగీరసుడు చెప్పిందంతా శ్రద్ధగా విని కర్మయోగాన్ని గురించి అడిగాడా పురుషుడు. అతని ప్రశ్నలకు సమాధానంగా ఇలా చెప్పసాగాడు అంగీరసుడు. సుఖదుఖాలన్నీ దేహానికే గాని తదతీతమైన ఆత్మకు లేవు. ఎవడైతే ఆత్మ నాత్మ సంశయగ్రస్తుడో అట్టివాడు మాత్రమే కర్మలను చేసి తద్వారా చిత్తశుద్ధిని పొందినవాడై ఆత్మజ్ఞాని అవ్వాలి. దేహదారి అయినప్పుడు తన యొక్క వర్ణాశ్రమ విద్యుక్త స్థాన చౌదికాదిక కర్మలను తప్పనిసరిగా చేసి తీరాలి. ప్రతిరోజు ప్రాతస్నానం చేయలేని వాళ్ళు తులా కార్తీకంలో, మకర మాఘంలో, మేఘ వైశాఖంలోనైనా అట్టి స్నానాన్ని ఆచరించాలి. జీవితంలో ఈ మూడు మాసాలలోనైనా ప్రాతస్నానాలు చేసేవాడు సరాసరి వైకుంఠాన్ని పొందుతాడు. చతుర్మాసం తదితర పుణ్యకాలాలలో కానీ సూర్యచంద్రగ్రహణ పర్వాలలో కానీ స్నానం చేయటం చాలా ప్రధానం. గ్రహణాలలో గ్రహణ స్నానమే ముఖ్యం. సర్వకాలాలలో బ్రాహ్మణులకు, పుణ్యకాలాలలో ప్రజలందరకు స్నానం, సంధ్యం, జపం, హోమ, సూర్య నమస్కారాలు తప్పనిసరి. స్నానం వదిలినప్పుడు రౌరవ నరకగతుడై పునఃకర్మ భ్రష్టుడిగా జన్మిస్తాడు. పుణ్యకాలాలలో కార్తీక మాసం సర్వోత్తమమైనది. వేదాన్ని మించిన శాస్త్రం, గంగను మించిన తీర్థం, భార్యతో సమానమైన సుఖం, ధర్మతుల్యమైన స్నేహం, కంటి చూపు మించిన వెలుగు లేనట్టే కార్తీక మాసంతో సమానమైన పుణ్యకాలం కానీ కార్తీక దామోదరుడి కన్నా దైవం కానీ లేడు. కర్మ మర్మాన్ని తెలుసుకొని కార్తీకంలో ధర్మాన్ని ఆచరించేవాళ్ళు వైకుంఠం చేరుతారు. విష్ణువు లక్ష్మీ సమేతుడై ఆషాఢ శుక్లదశ మాతంలో పాలసముద్రాన్ని చేరి నిద్రామిషతో శయనిస్తాడు. మరల కార్తీక శుక్ల ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ మధ్యలో వచ్చిన నాలుగు మాసాలే చతుర్మాసాలు అంటారు. విష్ణువునకు నిద్రాసుఖప్రదమైనటువంటి ఈ నాలుగు మాసాలలో ఎవరైతే శ్రీహరిని ధ్యానిస్తారో, పూజలు చేస్తుంటారో అట్టి వాళ్ళు పుణ్యాత్ములవుతారు, విష్ణులోకాన్ని పొందుతారు. ఈ విషయంలో ఒక పురాణ రహస్యాన్ని చెబుతాను. కృతయుగంలో విష్ణువు లక్ష్మీతో సహా వైకుంఠ సింహాసనాన్ని అలంకరించి ఉండగా నారదముని అక్కడకు వెళ్ళి వారికి నమస్కరించి, దేవా, భూలోకంలో వేద విధులన్నీ అడుగంటాయి. జ్ఞాన సంపన్నులు సహితం సుఖాలకు లోనవుతున్నారు. ప్రజలందరూ నిష్కర్ములై ఉన్నారు. వారెలా విముక్తులవుతారో తెలియక నేను దుఃఖిస్తున్నాను అంటూ విన్నవించాడు. నారద మహర్షి మాటలు విన్న విశ్వసించిన శ్రీహరి సతీ సమేతుడై వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి తీర్థక్షేత్రాలలోనూ బ్రాహ్మణులు నివసించే వాడలోనూ పర్యటించాడు. ఆ దంపతులకి కొందరు సత్కారాలు చేశారు, మరికొందరు హేళన చేశారు. ఇంకొందరు లక్ష్మీనారాయణల ప్రతిమలను పూజిస్తూ ఆ దంపతులను తిరస్కరించారు. కొందరు అభక్షాలను భుజిస్తూ కనిపించారు. అలా ఒకటేమిటి, అతి తక్కువ పుణ్యం చేసుకున్న వారిని, అత్యధిక పాపాలు చేస్తున్న వారిని చూసి వాళ్ళందర్నీ ఉద్ధరించాలనుకున్న తలంపుకి వచ్చి తన దివ్య దర్శనాన్ని చూపాడు. అప్పుడు తన శిష్య బృందంతో అక్కడికి వచ్చిన జ్ఞానసిద్ధుడనే మునీశ్వరుడు అనేక స్తోత్రాలతో శ్రీహరిని స్తుతించటం మొదలుపెట్టాడు. కార్తీక పురాణము పద్దెనిమిదవ అధ్యాయం పారాయణ సమాప్తం.